హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో తాటికాయతో రొట్టె అనేది ఎలా చేయాలో చూపిస్తాను. ఈ తాటికాయ రొట్టె చాలా ప్లఫీగా చాలా సాఫ్ట్గా ఉంది. చూసారా, కట్ చేస్తుంటే కూడా మనకి ఎంత సాఫ్ట్గా ఉందో తెలుస్తుంది. కేక్ కన్నా సాఫ్ట్గా ఉంది. ఇంత సాఫ్ట్గా ఉండే రొట్టె పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాను. నేనైతే మూడు తాటికాయలు తీసుకున్నాను. తాటికాయలు బాగా వాష్ చేసుకుని పైన ముచ్చుకలు అంటారు కదా, క్యాప్స్, వాటిని తీసేసుకోవాలి. కాయ గట్టిగా ఉంది కాబట్టి ఒకటి రెండు సార్లు మనం నేలకేసి ప్రెస్ చేసుకుంటే కాయ అనేది మెత్తబడుతుంది. చూసారా, ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ప్రెస్ చేసుకున్న తర్వాత మనం పైన ఉన్న పొట్టంతా నీట్గా తీసేసుకోవాలి. దీంట్లో మూడు టెంకులు ఉంటాయి. ఒక్కో దానికైతే రెండు టెంకులే ఉంటాయి. పైన పొట్టు మాత్రం తీసేసుకుని టెంకల్ని సెపరేట్ చేసుకోవాలి. సెపరేట్ చేసుకుని మన దగ్గర ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా తాటికాయలు ఎంత పీచు ఉందో. ఈ పీచు అనేది కొంచెం కూడా లేకుండా మీకు తాటి పేస్ట్ అనేది ఎలా తీయాలో చూపిస్తాను. ఇలా దగ్గరికి ప్రెస్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని టూ కప్స్ వరకు బియ్యం నూక వేసుకోవాలి. మనం మిక్సీలో కూడా బియ్యాన్ని మిక్సీ పట్టుకుంటే ఇలా నూకలా తయారవుతుంది. ఈ నూక అరగంట కంటే ఎక్కువ నాన్న పర్లేదు, కానీ అంతకన్నా తక్కువ మాత్రం నానకూడదు. నూక ఎంత ఎక్కువ నానితే రొట్టె అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక ఫ్లాట్గా ఉన్న ప్లేట్ తీసుకుని, ఇది డీప్ ఫ్రై చే ఆయిల్స్లో వాడేది జల్లెడ. దీన్ని మన అందరి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి దీని మీద మనం ఇలా ట్యాంక్తో ప్రెస్ చేసుకుంటే మన గుజ్జు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే పేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా ఉంటుంది. కొంచెం కూడా పీచు రాదు. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, కొంచెం కూడా పీచు కనిపించట్లేదు మనకి. మొత్తం అన్ని ట్యాంకులు ఇలాగే తీసేసుకోవాలి. చూసారా, ఇలా ప్రెస్ చేసుకుని ప్రతి ట్యాంకుని కూడా ప్రెస్ చేసుకుంటే మనకు గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ట్యాంక్ కూడా చాలా తెల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టిన నూకని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా, మనం టెంకలని తీసిన గుజ్జు ఇంత సాఫ్ట్గా వచ్చింది. రెండు కప్పుల బియ్యం రవ్వకి మనం మూడు కప్పులు తాటి పేస్ట్ వేసుకుంటున్నాం. అలాగే ఒక కప్పున్నర వరకు బెల్లం కూడా వేసుకోవాలి. ఇందులో పంచదార అస్సలు వేసుకోవద్దు, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. దీనికి పర్ఫెక్ట్ స్వీట్నెస్ ఇచ్చేది బెల్లం మాత్రమే. మీకు బెల్లం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక తాటికాయ తీగ ఉంటుంది, కొన్ని తాటికాయలు చప్పగా ఉంటాయి కాబట్టి తాటికాయలో స్వీట్నెస్ చూసి వేసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. నూకలో ఎక్కువ నీళ్ళు వేస్తే మరీ పలచబడిపోతుంది కాబట్టి జస్ట్ వాటర్ వేసుకుని తడుపుకుంటే ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనకి పిండి అనేది ఉంటుంది.
త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం ప్యాన్ స్ప్రెడ్ చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న తాటి పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. మనం సెపరేట్గా పైన నూనె వేయక్కర్లేదు, మనం రొట్టె వేసేటప్పుడే నూనె కూడా పైకి వచ్చేస్తుంది. చూసారా, నూనె అంతా మనం రొట్టె పైకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది సిమ్లో మాత్రమే ఉడకాలి, ఐలో అస్సలు పెట్టొద్దు. చూసారా నూనె అనేది ఎలా వస్తుందో. మనం సిమ్లో పెట్టుకుని ఒక అరగంట సేపు ఉంచుకుంటే ఇలా రెడ్గా ఉంటుంది. దీన్ని మనం అట్ల ప్యానం పెట్టుకుని ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా రెడ్గా వేగింది కదా మన రొట్టె అనేది. దీనికి అంచులంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. దీని మీద ఒక ప్లేట్ వేసి మనం దీన్ని టర్న్ చేసుకుంటే చూసారా ఎంత రెడ్గా ఉడికిందో రొట్టె అనేది. మనకి రెండు వైపులా కూడా చాలా బాగా కాలింది కాబట్టి రొట్టె అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.